హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గోల్డ్ రేట్ తగ్గింది కదా అని అప్పు చేసి గోల్డ్ కొందామా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే అప్పు చేసి మాత్రం గోల్డ్ కొనండి అని చెప్పట్లేదు ఇక్కడ. ఎందుకంటే ఆ అప్పుకి ఇంట్రెస్ట్ ఉంటుంది. గోల్డ్ ఒకవేళ తగ్గచ్చు, పెరగచ్చు, అది మన చేతిలో లేదు కాబట్టి. సో నేను చెప్పేది ఏంటంటే అప్పు చేసి మాత్రం గోల్డ్ కొనకండి. సో వీడియోలో ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే, సో ఎలాంటి వాళ్ళు అప్పు చేసి కొనడం మంచిది అనే ఒక పాయింట్తో నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో కొంతమంది అప్పు చేసి కొంటూ ఉంటారు, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు కట్టే స్తోమత అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే నేనైతే అప్పు చేసి కొనమనే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు తగ్గినప్పుడు అమౌంట్ ప్రస్తుతానికి లేకపోవచ్చు, నెక్స్ట్ మంత్కి రావచ్చేమో, వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంది అనుకుంటే అలాంటి వాళ్ళు అప్పు చేసైనా కొనచ్చు, తప్పు లేదనమాట. సో అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? గోల్డ్ రేట్ తగ్గితే అప్పు చేసి కొనేయడం, పెరిగితే బ్యాంక్లో పెట్టి గోల్డ్కి చేసిన అప్పు కట్టడం, ఇది మంచిదా కాదా? అబ్జల్యూట్లీ మంచిదే అండి. ఎందుకంటే మీరు కొనేటప్పుడు గోల్డ్ అయితే తగ్గి ఉంటుంది. సో అలాంటప్పుడు మీరు అప్పు చేసి కొనేస్తారు, మళ్ళీ అప్పు తీర్చాలి కదా. సో అలాంటప్పుడు బ్యాంక్లో పెట్టి చేసి గోల్డ్ని పెట్టి అప్పు అయితే కట్టేయండి. ఆ తర్వాత ఈ గోల్డ్ని విడిపించుకోవడానికి ఏం చేస్తారు? ఇంకా ఎక్కువ కష్టపడాలి. కష్టపడి మనీని అయితే సేవ్ చేసుకొని లేదంటే సంపాదించి ఆ గోల్డ్ని అయితే విడిపించుకొని వచ్చేయాలి. సో అలాంటప్పుడు అయితే ఈ పాయింట్ అయితే కరెక్టే అండి. ఎందుకంటే మీకు విడిపించే స్తోమత అయితే ఉంది కాబట్టి. సో ఆ తర్వాత ఆ గోల్డ్ని అయితే తెచ్చుకుంటారు అనే ఒక మీకైతే ఆ నమ్మకం ఉంటే మీరైతే అప్పు చేసి కూడా గోల్డ్ కొనచ్చు. ఓకేనా? గోల్డ్ మన బాధల్లో అప్పుని తీర్చాలి. గోల్డ్ మన బాధల్లో ఉన్నప్పుడు మన అప్పులంతా తీరుస్తుంది కాబట్టి ఒకవేళ మీ వల్ల అయితే గోల్డ్ మనకు కావాలి, ఇప్పుడు నెక్స్ట్ దాన్ని మనం బ్యాంక్లో పెట్టైనా మనం మనకి యూజ్ చేసుకోవచ్చు అనుకునే వాళ్ళకైతే అప్పు చేసి కూడా గోల్డ్ అయితే కొనచ్చు. చాలా వరకు ఫ్యాషన్గా కొని తెచ్చి పెట్టేసుకుంటారు, వాళ్ళు వేసుకున్నారు వీళ్ళు వేసుకున్నారు మనం కూడా వేసుకోవాలి అని చెప్పి. సో అలాంటప్పుడు మన అప్పులు బాధల్లోకి కూరుకుపోతామన్నమాట. అలా కాకుండా మనకు ఫ్యూచర్లో అది యూజ్ అయినప్పుడు మనం బ్యాంక్లో పెట్టేంత ఇది కూడా ఉండాలి. సో అలాంటప్పుడే మనమైతే అప్పు చేసి అయితే గోల్డ్ అయితే కొనాలి. నెక్స్ట్, అప్పు వల్ల మనకి ఎలాంటి బర్డెన్ అయితే ఉండకూడదు. ఇది ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి.
అది మనకు బడన్గా ఉన్నప్పుడు దానివల్ల మనం నష్టపోతాము. సో అందుకే చెప్తున్నాను, అప్పు చేయడం వల్ల మనం ఎలాంటి బడన్ అయితే ఉండకూడదు మనకి. సో అలాంటప్పుడే అది మంచి అప్పు అని నేను అనుకుంటున్నాను. సో మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బంగారం ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చేస్తే మాత్రం అప్పు చేయడంలో తప్పు లేదు. ఒక కాయిన్గా కొన్నా లేదంటే ఒక బిస్కెట్గా కొన్నా రేపు ఫ్యూచర్లో పెరిగిపోతుందేమో అని ఈరోజే కొనేసి పెరిగినప్పుడు అమ్మేసుకోవడంలో తప్పే లేదు. అలాంటప్పుడు హ్యాపీగా మీరైతే కొనుక్కోవచ్చు అనమాట. ఆ తర్వాత మీరు దాన్ని అమ్మి అప్పే కదా కడతారు. సో అలాంటప్పుడు మీకు ఏదో ఒక లాభం అయితే వస్తూ ఉంటుంది. సో అలా ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మీరైతే గోల్డ్ కొన్నారనుకోండి, మీకు హ్యాపీగా మీకైతే మంచిగా ఉంటుందన్నమాట. సో గోల్డ్ పెరిగితే ఆ లాభం వస్తుంది కాబట్టి సో ఇప్పుడు కొని నెక్స్ట్ అయితే ఫ్యూచర్లో అమ్మేసేలాగుంటే అదైతే మంచి అప్పే అనమాట. ఇంట్లో బీరువాలో దాచుకోవడానికి బంగారం అప్పు చేసి అయితే కొనద్దండి. సో ఇదైతే మనకు అవసరం లేదు. బీరువాలో పెట్టుకున్నప్పుడు అప్పు చేసుకొని అందరికీ చూపించుకోవడానికి కొంటూ ఉంటారు చాలా వరకు. సో అదైతే చాలా వరస్ట్ హ్యాబిట్ అని నేను అనుకుంటాను. ఇంకొకరు చూపించుకోవాలంటే మనం సేవ్ చేసుకొని మనం కష్టపడి పెట్టుకున్న డబ్బులతో మీరైతే కొనుక్కోండి, అప్పు చేసి అయితే కొనవద్దు. పెళ్ళికైతే మనీ లేకపోతే కొనండి. పెళ్ళి అలాగా పిల్లలకి పెళ్ళి ఉంది, మీ దగ్గర మనీ లేదు, సో అలాంటప్పుడు అప్పు చేయడంలో తప్పు లేదు, అది అవసరం అన్నమాట. సో అవసరానికి మనం అప్పు చేసైనా బంగారం కొనక తప్పదు, ఎందుకంటే పెళ్ళి కాబట్టి. సో ఓకేనా అండి. సో ఇవే అన్నమాట. ఈ పొజిషన్లో మనమైతే కొనుక్కోవచ్చు ఆరాంగా. మనం ఇలాంటి స్టేజ్లో ఉన్నాము, మనకు కావాలి అనుకుంటే హ్యాపీగా మనమైతే గోల్డ్ అప్పు చేసైనా కొనుక్కోవచ్చు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇందులో మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంతవరకు చూసినందుకు thank you అండి. Take care, bye.